హాయ్ హలో అండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే మ్యాంగో రైస్ కానీ లెమన్ రైస్ కానీ ఇలా రెండు కాంబినేషన్లో ఇలా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మ్యాంగో రైస్ కానీ లెమన్ రైస్ కానీ తినచ్చండి. మా పిల్లలకైతే నేను ఇలా ప్రిపేర్ చేసి పెడతాను ఈ ఎండాకాలం వచ్చిందంటే. ఇప్పుడు దీనికి కావాల్సినటివి ఏంటివో చూద్దాము. ఈ పైన చెక్కు తీసేసి ఇవైతే ఒక పెద్ద ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ అయితే పట్టుకున్నాము. ఒక కాల్ కేజీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఒక నాలుగు లెమన్స్ అయితే తీసుకున్నాను అనమాట. అల్లము రెండు పెద్ద కొమ్ములు అల్లం అయితే తీసుకున్నాను. గుప్పెడు వెల్లుల్లి అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మ్యాంగో తరుగుదాము చిన్న చిన్న ముక్కలుగా. ఫస్ట్ పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి అయితే మిక్సీ పట్టేసుకున్నామండి. కొత్తిమీర కూడా బాగా దండిగా ఒక గుప్పెడమైన కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వెల్లుల్లి వేద్దాము. తర్వాత అల్లం అయితే తరుగుతున్నాను, చిన్న ముక్కలుగా తరిగి మిక్సీ పట్టుకొని ఒక కప్పులేకైతే తీసుకున్నామండి. ఇలా చేసుకున్న మసాలా మనకు నిలువ ఉంటుంది ఖచ్చితంగా. పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉన్నా మన ఇంట్లో, పెద్దవి కాదు చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఒక టూ డేస్ ముందు ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఆ రోజు టెన్షన్ లేకుండా ఇలా అయితే లెమన్ రైస్ కలుపుకోవచ్చు. ఇవి ముక్కలైతేనా కట్ చేసి ఇలా రసం తీసి పక్కన పెట్టుకున్నామండి. నేను ఇలా ఎప్పుడన్నా ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి మీకు కూడా ఒకసారి ఇలా వీడియో తీసి చూపిద్దాంలే అని చేస్తున్నాను. మామిడికాయ ముక్కలనైతే ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఈ కప్పుతో అయితే కొలిసాను అనమాట. రెండు కప్పులు అయితే వచ్చాయి. సగం కప్పుకైతేనా సగం కప్పు కన్నా కొంచెం ఎక్కువ, ఒక కప్పు నిండా కాకుండా కొంచెం తక్కువ అయితే సాల్ట్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం కలిపేటప్పుడు రైస్లో ఉప్పు వేసింటేనా కొంచెం ఎక్కువ అవుతుంది, అందుకని చూసుకొని ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మసాలా కొట్టేటప్పుడు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెము, ఇది కొట్టేటప్పుడు దీంట్లో కొంచెము మసాలా అయితే కొట్టి పక్కన పెట్టుకున్నాము. ఇలా అయితే పేస్ట్ కొట్టి పక్కన పెట్టుకున్నానండి. కరివేపాకు, అల్లము, పచ్చిమిరపకాయలు మెత్తగా, ఇవి మామిడికాయ అయితే ఇలా మెత్తగా కొట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు అయితే పెట్టుకున్నాము. పోపుకు కావాల్సినటివి ఇవి నేను ఎక్కువ క్వాంటిటీలోనే ఒకటేసారి తీసేసుకుంటానండి. మీరు కావాలనుకుంటే ఇవి కొంచెం కొంచెం వేసుకొని రైస్ కలిపేటప్పుడు కావాలంటే మళ్ళీ పోపు పెట్టుకోవచ్చు అనమాట. నేనంతా ఒకేసారి పోపు అయితే పెడుతున్నాను ఈ ఈ మామిడికాయలోకి, ఈ మసాలాలోకి అయితేనా. ఏమేం కావాలనో చూసేసేయండి. ఒక పెద్ద స్పూను జీలకర్ర అయితే తీసుకున్నాను. ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, వెల్లుల్లి ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లి అయితే పొట్టు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, పెద్దవిగా ఉన్నాయని ఇవైతే తీసుకున్నాను. ఎండు మిరపకాయలు తీసుకున్నాను. ఒక పెద్ద స్పూను పసుపు అయితే తీసుకున్నాను అనమాట. ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను అనమాట పోపులేకి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాము. ఇవి ఇంకా రసం తీలేదండి, చేదెక్కుతాయని ఇప్పుడైతే తీద్దాము. ఈ పోపు వేగే లోపల ఇవంతా బాగా నీట్గా ఏగాలి కదా. ఇలా బాండీ పెట్టేసి అర్ధ లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ అయితే కాగిందనమాట. స్టవ్ తగ్గించేసి ఇప్పుడు ఫస్ట్ ఆవాలైతే వేస్తున్నాను. తర్వాత జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు అయితే ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఎండుమిరపకాయలు చిట్లుతాయండి ఈ టైంలో అయితేనా. శనక్కాయ శనక్కాయ పప్పులు వేద్దాము. శనక్కాయ పప్పులు కాస్తంత అలా కలర్ వచ్చిన వెంటనే వెల్లుల్లి అయితే వేద్దాము. ఆయిల్ ఎక్కువగా కదండి, చిట్లుతనే జాగ్రత్తగా ఉండాలి. నాకు భయంగానే ఉంది, దూరంగానే ఉన్నాను. కొంచెం స్టవ్ తగ్గించుకొని మసాలా అయితే వేపుకోవాలన్నమాట. వెల్లుల్లి వేగినాక కరివేపాకు ముద్ద అయితే వేద్దామండి. కరివేపాకు అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేద్దాము. వెల్లుల్లి ఇలా అయితే వేగిందనమాట. ఈ టైంలో వేసేసి కాసేపు అలా అంతా కలిపేద్దాము. ఇలా టూ మినిట్స్ వేగిన తర్వాత మామిడికాయ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఈ మామిడికాయ పేస్ట్ అయితే నీట్గా బాగా వేగాలండి నూనెలో. మామిడికాయ పేస్ట్ ఇలా బాగా ఉడుకుతుండగా ఈ టైంలో అయితే మీరు మూత అస్సలు పెట్టకండి. ఇంగువైతే వేసుకునేటికంటే వేసుకోండి. పసుపు అయితే వేస్తున్నాను. ఇలాగే ఓపెన్లోనే ఉడకనియాలన్నమాట మసాలాను. అంతా ఈ మామిడికాయలోని వాటర్ అంతా వెళ్ళిపోవాలి, అప్పుడే మనకు ఎక్కువ రోజులు నిలువైతే ఉంటుందన్నమాట. చూడండి, మామిడికాయ వేసిన టెన్ మినిట్స్కి అయితే నిమ్మరసం వేస్తున్నాను. ఇప్పుడు ఈ నిమ్మరసం ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, మసాలాకు కలిసేటట్టు అంతా అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుందండి చిత్రాన్నం మసాలా. ఇంతే అండి, రెడీ అయిపోయిందనమాట. ఇలా ఎక్కువ క్వాంటిటీలో లేకపోయినా కొంచెమైనా చేసుకొని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి కలిపి ఈ టైంలో అయితేనా మనము ఉప్పు సరిపోకన్నా అంటేనా సాల్ట్ అయితే వేసుకోవాలండి. రాళ్ళు ఉప్పు అయితే వెయ్యొద్దు, అసలు కరగదనమాట. ఇప్పుడు రైస్ అయితే కలుపుతున్నాను కొంచెము.
కొంచెమైనా ఎక్కువ అన్నంలోకి సరిపోతుందండి. మనం ఉప్పు కారం అన్నీ సమానంగా వేసుకున్నాం కదా, మళ్ళీ పోపు పెట్టే అవసరం లేకుండా ఇలా పచ్చడిలాగైనా కలుపుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కాలిపోతుంది. ఇలా అయితే కలుపుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
నేను తీసుకున్న ఉప్పు కారాలు అయితే సరిపోయినాయండి. చాలా బాగుందన్నమాట లెమన్ రైసు. ఇది ఇంకా నీట్గా కలపాలి, వేడివేడిగా ఉంది, కలుపుతున్నాను. సరే అండి, బాయ్ ఫ్రెండ్స్.